కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక స్పష్టమైన విధానంతో, ఒక క్రమశిక్షణతో ముందుకు వెళ్ళలేకుండా ఇంకా తప్పటడుగులు వేస్తూనే ఉంది. ఒకసారి ఒక పథకం ఇస్తానని, ఒకసారి ఇవ్వనని, నిధులు లేవని, గత ప్రభుత్వం పాడు చేసిందని, ఏ ఇలా రకరకాల సమాధానాలతో ఎగ్గొడదామా ఇద్దామా అనే ఒక డోలాయమానంతో గందరగోళంగా ముందుకు నడుస్తూ అప్రతిష్టలు మూట కట్టుకుంటుంది. ఇప్పుడు కడప జిల్లా బద్వేల్లో ఉన్న కాశీనాయన క్షేత్రం. కాశీనాయన క్షేత్రం అంటే కాశీనాయన అనే ఒక మహానుభావుడు రాయలసీమలో కరువులో ఉన్న రోజుల్లో, ఆకలికి అలమటిస్తున్న రోజుల్లో ప్రజలు వారికి అంబలి పోసాడు అక్కడ క్షేత్రం పెట్టి. అలాంటి పుణ్యక్షేత్రం, ఆధ్యాత్మిక క్షేత్రంలో ఇప్పటికి కూడా అన్నదానాలు జరుగుతాయి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయి. ఎవరైతే తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేసి వదిలివేసి లేదా పోషించలేని పరిస్థితుల్లో వాళ్లే సిటీలకు వెళ్ళి పనులు చేసుకుంటూ తల్లిదండ్రులు ఇంటి దగ్గర ఆకలికి అలమటిస్తున్న వాళ్ళని ఆదరించి పోషించే ఒక ఆధ్యాత్మిక క్షేత్రాన్ని టైగర్ రిజర్వాయర్ నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారనే ఒక వంకతో హడావుడిగా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఎంత బ్రతిమలాడుతున్నప్పటికీ వినకుండా కూల్చి పడవేశారు. అది ప్రజల్లో ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున అప్రతిష్ట మూట కట్టుకుంది. ఆ విషయం గ్రహించిన నారా లోకేష్ ఇప్పుడు అది పొరపాటు అయింది మాది, క్షమించండి, దయచేసి క్షమించండి, మా పరి మా దృష్టిలోకి రాలేదు, నేను నా సొంత డబ్బులతో అక్కడ తిరిగి ఆ క్షేత్రాన్ని నిర్మిస్తానని చెప్పేసి జరిగిన నష్టాన్ని పూడ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఈ ప్రభుత్వంలో ఏ మూలైనా సరే ఏదైనా ఒక విషయం జరుగుతుందంటే దానివల్ల ఏదైనా మంచిగా చెడా, ప్రభుత్వానికి ఏదైనా అప్రతిష్ట వస్తుందా అని గమనించి ఆపుకోవడం లాంటిది, అని నియంత్రించుకోవడం లాంటిది ఉన్నట్టు కనిపించట్లేదు. ఎవడు దారిలో వాడు నడుస్తున్నాడు, ఆ కింద నాయకుడు ఎవరు అవసరమయ్యో లేకపోతే దాన్ని ఎందుకైనా ఏదైనా ద్వేషం వలనో కానీ అది కూల్చేయమని చెప్పి చెప్పడం, అది కూల్చివేయడం, అధికారులు తీరా కూల్చివేసిన తర్వాత వచ్చిన ప్రజాగ్రహం చూసి క్షమాపణ చెప్పడం, ఇలా ఒక గందరగోళంగా నడుస్తుంది ప్రభుత్వం. ఇంతవరకు సెటిల్ అయ్యి స్థిరంగా ముందుకు సాగట్లేదు. మూడు పార్టీల మధ్య సమన్వయం లేక ప్రతి ఎన్నికలప్పుడు కూడా రకరకాల ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ వాళ్ళ గందరగోళంలో వాళ్ళు ఉన్నారు. సో ఇప్పటికైనా కాశీనాయన క్షేత్రం కూల్చివేయడం వల్ల వచ్చిన అప్రతిష్టని నారా లోకేష్ గుర్తించాడు. తన డబ్బుతో తిరిగి ఆ క్షేత్రాన్ని నిర్మిస్తాను, అధికారులు ఏదో ఎవరైతే అధికారులు అక్కడ కూల్చివేసి హడావుడిగా కూల్చివేశారో వాటి మీద చర్యలు తీసుకుంటానని చెప్పాడు. అంతవరకు సంతోషించాల్సిందే.